నమస్కారం మిత్రులారా, అందరు గుడ్ మార్నింగ్. ఒక కీలకమైన విషయాన్ని నేను మీతో చెప్పదలుచుకున్నాను, దయచేసి వినండి. ఇగో నేను ఒకటి చెప్తున్నా, నా టీషర్ట్ వెనుక ఏముంది చదవండి. నేను అమ్ముడు పోను, భారత రాజ్యాంగం, పాలిటిక్స్. నిజంగా నేను ఎక్కడ ఎవరి దగ్గర అమ్ముడు పోవట్లే. ఒక ఎమ్మెల్యే దగ్గరనో ఎంపీ దగ్గరనో సూరన్న గిన్ని డబ్బులు తీస్తున్నాడని ఎవరైనా దమ్ముంటే స్క్రీన్ షాట్ పెట్టండి, నేను ఊరేసుకొని చచ్చిపోతా. నిజంగా ఈ స్టేట్మెంట్ ఇస్తున్నాను సార్. కొందరు కావాలనే ప్లే చేస్తాను, సూరన్న అమ్ముడు పోతా అంటే ఎక్కడ ఎక్కడ అమ్ముడు పోలేదు, అమ్ముడు పోడు కూడా. నిస్వార్థంగా ఉద్యమాన్ని నడిపిస్తున్నాం. సతీష్ నా మిత్రుడు, కాందాన్ మీడియా యూట్యూబ్ ఛానల్ నడిపిస్తాడు. తనకు కూడా సపోర్ట్ చేయండి. తన నంబర్ కూడా డిస్క్రిప్షన్, తనతో మీరు మాట్లాడండి, తన యూట్యూబ్ ఛానల్ సపోర్ట్ చేయండి. అయితే సూరన్నగా నేను చేసిన ఉద్యమాలు తెలియాలి సతీష్ అన్న, మీకు తెలుసు అనుకుంటా. కానీ ప్రజలకు మరోసారి సతీష్ సాక్షిగా, సూరన్న సాక్షిగా నా గుండెల మీద ప్రమాణం చేసుకుంటూ భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి చెప్తున్నా ఒకే ఒక విషయం, అమ్ముడు బోకుడు ఉద్యమాన్ని నడిపిస్తున్నా. మొట్టమొదటిసారిగా అన్న, నా స్టడీ ఏంటంటే జర్నలిజం.
ఓకే.
నేను జర్నలిజం చేశాను, దాంతోపాటు ఎంబీఏ చేశాను. I have done my 2 PGs, 2 పీజీలు చేశా. అవసరమైతే మళ్ళీ చేస్తాను నేను పీజీ చేసేసి నేను ఎంఎన్సీ కంపెనీలో జాబ్ చేశాను. దాదాపు నాకు ఒక 35,000 శాలరీ ఉంటుండే.
హ్మ్.
ఎప్పుడు 2016 నుండి 2018 వరకు నేను జాబ్ చేశా.
హ్మ్.
35,000 శాలరీ ఉంటుండే. కానీ అప్పటికే నా జర్నలిజం అయింది. 2016లో జర్నలిజం చేశా.
హ్మ్.
అరే నా జర్నలిజం చేస్తున్నా ఎట్లా ఎట్లా నా మైండ్ ఏంది, నేను చేసిన పరిస్థితి ఏంది, నేను ఏ కోర్స్ చేస్తున్నా జర్నలిజం, నేను ఎందుకు ఇట్లా ఈ జాబ్ చేస్తున్నా, నాకు సాటిస్ఫై అనిపించలేదు జాబ్. ఈ 35,000 రూపాయలు తీసుకున్నా, నాకు సాటిస్ఫై అనిపించలే. వెంటనే జాబ్ రిజైన్ చేశాను నేను.
హ్మ్.
జాబ్ రిజైన్ చేసిన తర్వాత నమ్ముతున్న నంబర్ను అకౌంట్లో 110 రూపాయలు ఉండే. 110 రూపాయలతో నేను వేసినంటే ఇక నాకు ఇంకా నచ్చలే. అప్పుడే కరోనా స్టార్ట్ అయింది. దీని తర్వాత 2018లో జాబ్ రిజైన్ చేసిన, కరోనా స్టార్ట్ అయింది. వెంటనే నేను మంచిర్యాలకి వెళ్ళిపోయినా. మంచిర్యాలకి వెళ్ళిపోయి అక్కడ 110 రూపాయలతో మంచిర్యాల వెళ్ళిపోయి రూమ్ రెంట్లో తీసుకొని అప్పుడు నేను ఏం చేసినంటే నా సమాజాన్ని ఉపయోగపడాలి అని చెప్పేసి ఒక పోలిటిక్స్ పుస్తకం రాశా. పోలిటిక్స్ పుస్తకం రాస్తే ఈ జనరేషన్ ఏమనుకుంటారు చెప్పండి? 2020 ఇది మొత్తం ఈ శతాబ్దం, ఇది జనరేషన్ ఎట్లున్నదంటే అందరు యూట్యూబ్ షార్ట్స్, టిక్ టాక్, ఇన్స్టాగ్రామ్ మొత్తం షార్ట్సే చూస్తారు, పిచ్చి పిచ్చి మెసేజ్లు చదువుతుంటారు యూట్యూబ్లలో. ఈ జనరేషన్లో ఎవరు పుస్తకాలు చదువుతారు సూరన్న? ఎవరు పుస్తకాలు చదవరు. నువ్వు రాయకని చాలా విమర్శ చేశారు. బరాబర్ మిత్రులు చెప్తున్నా, SurannaTV సాక్షిగా గుండె మీద ప్రమాణం చెప్తున్నా, 5,500 మంది నా పుస్తకం చదివారు. సారీ, 5,600 మంది నా పుస్తకం చదివారు తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణ, ఆంధ్రలో. ఇప్పటికీ వాళ్ళే నాకు అప్పుడప్పుడు స్పాన్సర్ చేస్తుంటారు. అంత మాత్రమే కాకుండా పుస్తకం రాయడమే కాదు సతీష్ అన్న, దీని పుస్తకం పట్టుకునే ఉద్యమం చేయాలని చెప్పేసి పల్లె పల్లెకు పోలిటిక్స్, పల్లె పల్లెకు సూరన్న అని చెప్పేసి నేను పోలిటిక్స్ పుస్తకం పట్టుకుని గీదే టీషర్ట్ వేసుకున్నా. ఏముంది ఇక్కడ?
పాలిటిక్స్ భారత రాజ్యాంగం నేను అమ్ముడు పోను.
ఈ భారత రాజ్యాంగం తాకట్టు పెడుతున్న దుర్మార్గులు చట్టసభలో పార్లమెంట్ ఉన్నారు. వాళ్ళు మన కూడును దోచుకుంటారు, వాళ్ళు మన గూడును దోచుకుంటారు, వాళ్ళు మన గుడ్డాన్ని మన డ్రయర్లను కూడా దోచుకుంటా పోతున్నారు భయ్. ఆ దుర్మార్గుల పోయి వాళ్ళ ఓటేయకంటారు భయ్. ఓటేసే ముందు మీరు అమ్ముడు పోకంటారు భయ్. అమ్ముడు పోతే మీ పిల్లల్ని అమ్ముకోండి. మీరు దుర్మార్గులు, వారు దుర్మార్గులు, ఇద్దరు కలిసి సమాజాన్ని నాశనం చేస్తారని చెప్పేసి ఉద్యమం చేస్తున్న తరుణంలో నా మీద 2 కేసులు అయినాయి. ఈ మంచిదా చెడుదా? మంచిదే చేస్తున్నా.
అవును.
నా పోలీసు వాళ్ళు ఫోన్లు ఎత్తుకోవడం, సిస్టమ్ ఎత్తుకోవడం, ల్యాప్టాప్లు ఎత్తుకోవడం చేశారు. అర్థం నేను పుస్తకం రాయడం ద్వారా నేను జాబ్ రిజైన్ చేయడం నాకు వచ్చే శిక్ష ఏంటంటే ఓ 2-3 కేసులు అయినాయి, నా ఫోన్లు ఎత్తుకారు, ఇట్లా చేసి ఆ దుర్మార్గులు చేశారు కొందరు. అర్థందా? దాదాపు 5500 పుస్తకాలు గ్రామాలు ఉచితంగా ఇచ్చాను, ఉచితంగా ఫ్రీగా ఇచ్చా, ఒక్క సింగిల్ పై సాధించాలి. దాని తర్వాత ఇంత మాత్రమే కాదని చెప్పేసి ఖమ్మంలో మంత్రి పువ్వాడ అజయ్ కుమార్, అర్థమైందా, పువ్వాడ అజయ్ కుమార్ చేస్తున్న వేల కోట్ల స్కాములు బయట తీసి నువ్వొద్దు, నీ నోటొద్దు, పువ్వాడ నువ్వు రావద్దని చెప్పేసి కోయిని వెంకన్న గారి ఆధ్వర్యంలో ఆర్టీఐ మీద ప్రచారం చేశాం. ఈ దేశంలో ఎవరైనా ఆర్టీఐ మీద ప్రచారం చేశారు తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో? రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ 2005 గురించి ఎవరన్నా ప్రచారం చేశారా? అది ఉందనే చాలామంది తెలియదు. దాన్ని వాడు కూడా అన్ని సమస్యలు బయటకు వస్తాయని చెప్పా. అది దాదాపు 3 లక్షల కరపత్రాలు ఉచితంగా ఇచ్చాను దాదాపు. అప్పుడు కూడా కోయిని వెంకన్న ఏం ఆశించలే, కానీ సూరన్న నా కోసం కష్టపడ్డా కావచ్చు అని చెప్పేసి 45 రోజులు కష్టపడ్డా కాబట్టి తన కోసం ఒక టీమ్గా అప్పుడు నాకు 10,000 రూపాయలు నాకు ఆయన సాయం చేసిండు. అవి నేను రెంట్లు కట్టుకున్నాయి. నేను మంచిర్యాల ఉండే కదా, నేను ఖమ్మంలో వెళ్ళి చేసిన కదా, మంచిర్యాల రెంట్ కట్టుకున్నాను, అది కూడా నేను ఏం ఆశించలే. దాని తర్వాత నా మిత్రుడు ఎమ్మెల్యేగా మునుగోడులో ఓట్ ఫర్ నోటా చేశా. మునుగోడులో Vote for NOTA.
Vote for NOTA.
అసలు నోటా చేయొద్దు అనుకున్నా, కానీ అక్కడ అందరు దుర్మార్గులు, బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు, ఈవెన్ బీఎస్పీ అందరు దుర్మార్గులు నిలబడతారు. వీళ్ళ కోట వేయకండ్రా బాయ్, వీళ్ళు దుర్మార్గుల బాయ్ అని చెప్పేసి రాత్రి డిసైడ్ ఓట్ ఫర్ నోటా చేసిన. దానికోసం నేను కొందరిని ఇన్వెస్ట్మెంట్ చేసేసి దానికోసం అప్పు చేసిన ఉద్యమం చేశాను. దాని తర్వాత నా మిత్రుడు మంచిర్యాలలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తానని ఎమ్మెల్యేగా పోటీ అని నిర్ణయించుకున్నాను మంచిర్యాలలో. ఈ మంచిర్యాల ప్రజల్లో మేము దాదాపు 70,000 బాండ్ పేపర్లు ఇచ్చాం.
70,000.
70,000 బాండ్ పేపర్లు అభివృద్ధి చేయకపోతే కాల్చి చంపండి, ఉరి తీయండి అని చెప్పినాం. ప్రచారం చేస్తే రాత్రి రాత్రి జనాలు ఏమన్నా తెలుసా, మాకేమైనా పంపండి అని కాల్ చేసింది మాకు. మేము ఓటేస్తాం, మా గ్రామ 5,000 మంది ఉన్నారు, ఓటేస్తాం, మా గ్రామానికి ఏమైనా పంపండి, కొంచెం మందు పంపండి అంటే పెద్ద మందు పంపమన్నా చిన్న మందు పంపిస్తాం, గ్రోమర్లోకి వెళ్ళి పురుగుల మందు పంపిస్తాం, తాగి చచ్చిపోండి, ఏం ప్రయోజనం మిమ్మల్ని గెలిపించి, మీరు దుర్మార్గులు కాబట్టి వాళ్ళు దుర్మార్గులు చట్టసభలు వెళ్తాను, ఏదో న్యాయం చేద్దామని మేము వస్తే ఇట్లా చేసని చెప్పేసి మంచిర్యాల దివాకర్ రావు నువ్వొద్దు, నీ నోటొద్దు, నువ్వు ముసలోడు అయిపోయినావు, పండు ముసలోడు అయిపోయినావు, నీకు రెస్ట్ తీసుకో అని చెప్తే అప్పుడు కూడా పోలీసులు మట్టులో వచ్చి మా ఫోన్లు ఎత్తుకెళ్ళారు, మా మీద కేసు పెట్టి రాత్రంటే పోలీస్ స్టేషన్ పెట్టారు. ఎవరి కోసం చేస్తున్న ఉద్యమం మిత్రులారా, ఎవరి కోసం చేస్తున్నాం? సతీష్ అనే వ్యక్తి యూట్యూబ్ నడిపిస్తాడు, ఆయన కూడా దగ్గర అన్న ఈయన కూడా నడిపిస్తాను యూట్యూబ్ మన ఖాందాన్ మీడియా అని చెప్పి, ఖాందానా మన కదన్నా మన ఖాందాన్ మీడియా నడిపిస్తాను, తను కూడా నిస్వార్థంగా పనిచేస్తాడు.
మనకు
ఇగో ఇలాంటి జర్నలిస్టులు సపోర్ట్ చేయాలి. అమ్ముడు పోయే జర్నలిస్ట్ లేరా?
ఒక పార్టీ దగ్గర డబ్బులు తీసుకుని పార్టీ సపోర్ట్ చేసే జర్నలిస్ట్ లేరా? ఇలాంటి స్క్రీన్లు పెట్టుకుని అమ్ముడు పోయారు లేదా? కానీ అమ్ముడు పోకుండా చేస్తున్నా. నిరూపించండి, నన్ను ఉరిది అని నిరూపించండి అని నేను సవాల్ చేస్తున్నా. దమ్ముంటే చేయండి ఎవరన్నా. ఇన్ని ఉద్యమాలు చేస్తా చూడండి, జర్నలిస్ట్ చేసి రిజైన్ చేశా, 30,000 శాలరీ వదులుకున్నా, పాలిటిక్స్ బుక్ రాసిన, 2-3 కేసులు అయినాయి, కూడు గూడు దోచుకుని ఎవరో చెప్పా, తర్వాత మునుగోడులో పోరాటం చేసిన, ఖమ్మంలో చేసిన, మంచిర్యాలలో మిత్రులు చేసిన, ఎక్కడ రూపాయి ఆశ కూడా చేసిన నేను. అయితే ఇప్పుడు నేను ఎందుకు ఈ వీడియో చేయాల్సి వస్తుందంటే, కీలకంగా ప్రతి నెల నాకు దాదాపు 40,000 నుండి 50,000 అవసరం ఉంటుంది. ఎందుకు అంత డబ్బు సూరన్న అంటే చాలా డబ్బు అవసరం ఉంటుంది. ఒక ల్యాప్టాప్ కావాలి, ఒక సిస్టమ్ కావాలి, ఒక ఎడిటర్ని పెట్టుకోవాలి, ఇవన్నీ చాలా ఉంటున్నాయి. కాబట్టి ఈ నెల నుండి ఇంత ఖర్చు అవుతుంది నాకు. ఎవరన్నా మనస్ఫూర్తిగా సాయం చేయండి. ఎమ్మెల్యేలు, ఎంపీలు దయచేసి మీరు సాయం చేయకండి. మీరు సాయం చేసినా నేను మీకు భయం చేస్తుంది కాదు, గమనించండి. నేను ఒకరిలో గతంలో అట్నే ఒకరు సాయం చేసిండ్రు, ఆశించిండు, వెంటనే ఆయన డబ్బులు ఆయన పంపించా, అవసరం లేదని చెప్పిన. ఏమంటున్నా అంటే మిత్రులారా, నా వీడియో చూసేవాళ్ళు దయచేసి ప్లీజ్ సాయం చేయండి. ఇప్పటికి నా పుస్తకం తీసుకున్న వారు చాలామంది నాకు హెల్ప్ చేస్తున్నారు. వాళ్ళ పేర్లు కూడా నాకు తెలుసు. వాళ్ళకు మరొక శతకోటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నాకు ఇప్పుడు దాదాపు ప్రతి నెల ఇంత అవసరం ఉంది. ఎందుకంటే కనిపిస్తున్న స్క్రీన్ కావచ్చు, ముందున్న కెమెరా కావచ్చు, ఆ చైర్లు కావచ్చు, ఈ సిస్టమ్ కావచ్చు, ఇవన్నీ నేను ఈఎంఐలో తీసుకున్నా. సారీ, సిస్టమ్ తీసుకోలేదు కానీ తీసుకోబోతున్నా. ఇవన్నీ ఈఎంఐ ఎవ్రీ నెల నేను దాదాపు 23,000 నుండి దాదాపు 25,000 నేను కట్టబోతున్నా. ఈ నెల నాకు ఈ ఓన్లీ ఈఎంఐ కడుతున్నా. ఈ అన్ని ఖర్చులు ఇంత ఉన్నాయి కాబట్టి దయచేసి మీరు నాకు సపోర్ట్ చేయాలని ఆశిస్తున్నాను. నా నంబర్ 8790031672. ఫోన్పే, గూగుల్ పే నెంబర్ ఇదే ఫ్రెండ్స్. మీరు దయచేసి అమౌంట్ పంపి స్క్రీన్ షాట్ పంపించండి. ఏంటి చూడండి, నా వాట్సాప్ గ్రూప్లలో ఇప్పుడు అప్పుడప్పుడు అడుక్కుంటా, బరాబర్ అడుక్కుంటా. నేను అమ్ముడు పెట్టాను కాదు, నా ఆత్మాభిమానం తాకట్టు పెట్టాను, అమ్ముడు పోను. ఏదో అందరు లెక్కల జర్నలిస్ట్ లెక్కల అందరు దాంట్లో కొందరు నిస్వార్థంగా పనిచేసే మిత్రులను జర్నలిస్టులు ఉన్నారు. కానీ కొందరు ఉన్నారు ఇట్లా స్క్రీన్ పెట్టుకొని రాజకీయ పార్టీ భయం చేసుకుంటూ ఛానల్ డెవలప్మెంట్ కోసం డబ్బులు తీసుకుంటూ భయం చేస్తారు. అట్లా నేను చేయను. కానీ నిస్వార్థంగా నాకు ఎవరన్నా సపోర్ట్ చేయాలి, సూరన్న నేను చేసిన పోవడం బాగుంది అనిపించే వాళ్ళు ఈ నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే డబ్బులు పంపేసి దయచేసి మీరు స్క్రీన్ షాట్ పంపిస్తే ఎంతో బాగుంటుందని ఆశిస్తున్నాను. గమనించండి, ఇంకో విషయం చెప్తున్నా, తలుచుకున్న 48 గంటల్లో జూబ్లీహిల్స్లో స్టూడియో పెట్టగలను, బంజారాహిల్స్లో స్టూడియో పెట్టుకోవాలను తలుచుకుంటే 48 గంటల్లోనే. ఎందుకంటే చాలామంది నాకు బెదిరింపు కాల్ చేస్తాను, ప్రశ్నిస్తే నేను పోరాటం చేస్తుంటే ఎంత కావాలో చెప్పు సూరన్న వదిలిపెట్ట అంటాను. కానీ ఎవరిని వదిలిపెట్టంటే హైదరాబాద్లో జరుగుతున్న అక్రమ నిర్మాణమే పోరాటం చేస్తున్నా. పెద్ద పెద్ద ఉన్నాయి, వాసవి గ్రూప్ ఉంది అక్కడ, గగన్పాడులో వైష్ణవి శ్రీ ప్రెస్టీజ్ ఉంది, అయ్యప్ప సొసైటీలో నిర్మాణాలు జరుగుతున్నాయి భారీ ఎత్తున. అక్కడ వెళ్ళి పోరాటం చేస్తే మాకు బెదిరింపు కాల్ చేస్తే ఎంత కావాలో చెప్పండి పంపిస్తామంటే ఎక్కడ ఏం ఆశించట్లే, ఏమద్దు మీరే ఉంచుకోండి మీ డబ్బులు, కానీ బరాబర్ నిర్మాణం పైన మేము పోరాటం చేస్తామంటున్నాం. మిత్రులారా, నాకు సపోర్ట్ చేసేవాళ్ళు నిస్వార్థంగా మీరు సపోర్ట్ చేయండి. నేను ప్రజల కొరకు కొట్లాడతా ఫ్రెండ్స్. Please, thank you.